Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఎలా ఉన్నారండి? ప్రార్థన చేస్తున్నారా? దేవుని బిడ్డారా, ఒక వ్యక్తిలో ప్రార్థనాత్మ క్షీణించిపోయినప్పుడు విస్తారమైన, వ్యర్థమైన, అనవసరమైన మాటలతో నింపబడతాడు. అసలు ప్రార్థనాత్మ క్షీణించిపోవడానికి గల కారణం ఏంటి అంటే తీరిక లేని ప్రయాణాలు, వ్యర్థమైన మాటలు, దేవుని సన్నిధిలో వాక్య ధ్యానం చేయకపోవడం, అనవసరమైన పనులతో నింపబడి ఉండడం, ఇవన్నీ కూడా ప్రార్థనాత్మ క్షీణించిపోవడానికి కారణం. ప్రార్థనాత్మ క్షీణించిపోయినప్పుడు ఒక వ్యక్తిలోనికి చీకటి ప్రవేశిస్తుంది. చీకటి ప్రవేశించినప్పుడు తనకు అనవసరమైన మాటలతో నింపబడి ఉంటారు. తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుంటారు. తనకంటే ప్రభువుతో అనుభవం కలిగిన వ్యక్తుల గురించి చులకనగా మాట్లాడడం చేస్తుంటారు. కాబట్టి ఇవి అపాయకరమైనటువంటి విషయాలు. అందుకొరకే మనం ప్రార్థనాత్మ కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధపరచబడిన పెదవులు, పరిశుద్ధపరచబడిన కళ్ళు, అదుపు కళ్ళెము చేయబడిన నాలుక కోసము దేవుని సన్నిధిలో మనం ఎంతగానో ప్రార్థన చేసుకోవాలి. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడే మాట గురించి చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 55వ అధ్యాయం 9వ వచనంలో, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో మన తలంపుల కంటే దేవుని తలంపులు అంత ఉన్నతంగా ఉన్నవి. ఆయన తలంపులను గ్రహించడం అంత సులువైన విషయం కాదు. ఒకసారి ఒక క్రైస్తవ విశ్వాసికి ఒక కల వచ్చిందంట. ఆ కలలో ఒక దృశ్యం చూస్తుందంట. ముగ్గురు విశ్వాసులు మోకరించి ప్రార్థన చేసే దృశ్యం ఆమె చూస్తూ ఉందంట. ప్రార్థిస్తున్నటువంటి మొదటి విశ్వాసి దగ్గరికి ప్రభువు మెల్లగా దగ్గరకు వచ్చి ప్రకాశమానమైన తన ముఖమును ఆమె వైపుకు తిప్పి మధురమైన తన స్వరముతో ఆమెతో మాట్లాడుతూ ఉండే దృశ్యాన్ని చూసిందంట. అలాగే ప్రభువు ఇంకా ముందుకు నడుస్తూ ప్రార్థిస్తున్నటువంటి రెండవ విశ్వాసి దగ్గరకు వచ్చి కృపగల తన హస్తమును ఆమె పైకి చాపి తన చేతితో తన తలపై నిమిరుతూ తన కృపను చూపించాడంట. అలాగే ప్రభువు ముందుకు సాగి తిన్నగా వెళ్ళిపోయాడంట. మోకరించి ప్రార్థిస్తున్నటువంటి మూడవ క్రైస్తవ విశ్వాసి వైపు కనీసము కన్నెత్తి కూడా చూడలేదంట. ఆమె వైపుకు చూడను లేదు, ఆమెతో మాట్లాడను లేదు. అలాగే ప్రభు ముందుకు సాగి వెళ్ళిపోయినాడంట. ఈ దృశ్యం చూస్తున్నటువంటి ఈ క్రైస్తవ విశ్వాసి కలలో అనుకుంటుందంట, ప్రభువు మొదటి విశ్వాసికి ఎంత కృపను చూపించాడు, చక్కటి తన స్వరముతో ఆమెతో మాట్లాడి ఆమె పట్ల తన ప్రేమను చూపించాడు. రెండవ విశ్వాసికి ప్రభువు ఎంతగా తన కృపను చూపించాడు, తన హస్తముతో ఆమెను తాకి ఆమెను బలపరిచి ఆమె పట్ల తన ప్రేమను వ్యక్తపరిచాడు. అయితే ఈ మూడవ విశ్వాసికి దేవుడు తన కృపను చూపలేదు. ఈమె ఏ విషయంలో దేవునికి దుఃఖం కలిగించిందో ఏమో.
ప్రభువు ఆమెకు తన కృపను చూపలేదు. ఈమె ఏ పాపం చేసిందో, ఈమె ఏ తప్పు చేసి దేవునికి దుఃఖం కలిగించిందో అని ఆలోచిస్తూ ఉందంట. ఇలాగా ఆలోచిస్తున్నటువంటి ఆ క్రైస్తవ విశ్వాసితో యేసు ప్రభువారు అన్నారంట, బిడ్డ, నీవు నన్ను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను మొదటి విశ్వాసిని దర్శించడానికి కారణం ఆమె ఇప్పుడిప్పుడే ఇరుకైన మార్గంలో నడవడానికి తన పాదాన్ని మోపింది. నేను నా ఆలోచనను, నా మాటను, నా సలహాను ప్రతినిత్యం ఆమెకి ఇవ్వకపోతే, ప్రతినిత్యం నేను ఆమెను దర్శించకపోతే, ప్రతినిత్యం నేను ఆమెతో మాట్లాడకపోతే ఆమె దారి తప్పిపోయే ప్రమాదం ఉంది. నేను రెండవ విశ్వాసిని దర్శించడానికి కారణం ఆమె విశ్వాసం బలమైన విశ్వాసం. ఆమె నా పట్ల చూపు ప్రేమ బలమైన ప్రేమ. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, మనుషులు ఏమనుకుంటున్నప్పటికీ ఆమె నన్ను, నా మాటలను విలువగా ఎంచింది. ఇక మూడవ విశ్వాసి విషయం, నేను ఆమెను పూర్తిగా నిర్లక్ష్యం చేశానని, ఆమె ఏదో తప్పు చేసి ఉంటుందని నువ్వు భావిస్తున్నావు. కానీ ఆమె విశ్వాసం ఉన్నతమైన మెట్లో ఉంది. ఆమె నా పట్ల చూపు ప్రేమ ఉన్నతమైన మెట్టులో ఉంది. నేను ఆమెకిస్తున్నటువంటి తర్ఫీదు కఠినమైనదిగా ఉన్నప్పటికీ అవి ఆమెను మరింత ఉన్నతమైన మెట్టులో నాకు సేవ చేయడానికి ఆమెను సిద్ధపరుస్తాయి. ఆమె ఎల్లప్పుడూ నాకు సమీపంగా ఉంటుంది. నేను దర్శించినా, నేను దర్శించకపోయినా ఎల్లప్పుడూ నాకు సమీపంగా నడుస్తుంది. ఆమె మాట్లాడే ప్రతి మాటకు, ఆమె చూసే ప్రతి చూపుకు, ప్రతి విషయముకై నా అనుమతికై వేడుకుంటుంది. ఆమె జీవితంలో సంభవించే ఏ సంఘటనకు కానీ, ఏ పరిస్థితికి కానీ ఆశ్చర్యపడడం కానీ, నిరుత్సాహం వెలిపుచ్చడం కానీ చేయదు. ఎందుకంటే ఆమె జీవితంలో జరిగే ప్రతి సంభవించే ప్రతి సంఘటన కూడా అది నిత్యత్వంకై ఆమెను సిద్ధపరుస్తుంది అని ఆమెకు తెలుసు. ఆమె అన్నిటికీ నా వైపే చూస్తుంది. ప్రస్తుతం నేను చేసింది ఆమె గ్రహించకపోయినప్పటికీ తర్వాత ఆమె గ్రహిస్తుంది. మానవుని హృదయం గ్రహించలేనంత ప్రేమను, శక్తిని నేను చూపిస్తున్నాను అన్నాడంట. దేవుని తలంపులను మనము గ్రహించడం అసాధ్యం. ఎప్పుడు ఎవరిని ఎక్కడ దర్శించాలో దేవునికి తెలుసు. మనం అనవసరమైన విషయాలతో నింపబడి వీళ్ళ జీవితంలో ఇదెందుకు సంభవించిందో, వాళ్ళేం పాపం చేశారో, వీళ్ళకెందుకు ఈ నష్టం సంభవించిందో, దేవుడు ఏమైనా దెబ్బ కొట్టాడా, దేవుడు వీళ్ళని ఏమైనా విడిచిపెట్టాడా, ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు. మనం అనవసరమైన మాటలతో నింపబడకుండా మన జీవితంలో, మన బిడ్డల జీవితంలో దేవుని చిత్తం ఏమిటో గ్రహించి దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడి మెలకువగా ఉండి ప్రార్థన చేసి ప్రభు చిత్తానుసారంగా నడవడానికి ప్రభు మనకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా తలంపుల కంటే నీ తలంపులు ఎంతో ఎత్తుగా ఉన్నవి నాయన. మేమెంత బుద్ధిహీనంగా ఆలోచిస్తామయ్యా. అనవసరమైన విషయాలతో నింపబడి మిమ్మల్ని అపార్థం చేసుకునేటువంటి స్థాయికి మేము దిగజారిపోనివ్వద్దండి. ఒక్కొక్కరి విశ్వాసాన్ని బట్టి, ఆత్మీయతను బట్టి మీరు దర్శిస్తారు.
స్వరంతో మాట్లాడొచ్చు, దర్శించవచ్చు, తాకొచ్చు, శిలువ దర్శనం చూపించవచ్చు. ఏ విధముగానైనా మీరు దర్శిస్తారు తండ్రి. తోటి విశ్వాసులు ఎవరైనా తమ అనుభవాలు పంచుకునేటప్పుడు తృణీకరించేవారుగా కానీ, తప్పులు పట్టేవారుగా కానీ మా బిడ్డలను ఉండనివ్వద్దండి, హేళన చేయనివ్వద్దండి. మీ చిత్తానుసారంగా ఒక్కొక్క ఆత్మను మీరు దర్శిస్తుంటారు తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నీ కృపను చూపించే విధానాలు ఎన్నో ఉన్నవి ప్రభువా. ఆత్మీయంగా తక్కువ స్థాయిలో ఉన్న వారికి నీ చిత్తము, నీ దర్శనము, నీ తలంపులు, నీ ఆలోచనలు అర్థం కావు. మా ప్రియమైనటువంటి తండ్రి, నీ ప్రేమను, మీ శక్తిని, మీ తలంపులను అర్థం చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు తన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ. పరలోక రాజ్యంలో నీ ఆత్మ తనతో కూడా నిత్యత్వంలో ఉండాలనేదే దేవుని యొక్క సంకల్పం. మరణం తర్వాత మనిషి యొక్క ఆత్మ నరకంలోకి వెళ్ళకూడదని దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడై కరుణ చూపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన బిడ్డగా మీరు మారాలి. ఆయన రాజ్యంలో వారసత్వము మీరు కలిగి ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన రక్షణను స్వీకరించండి, ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.